Masters, మనం ప్రతిరోజు ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఎక్కడ ఏమేం జరుగుతున్నాయి అన్నది తెలుసుకుంటూ వస్తున్నాం. మనం ఈరోజు తెలంగాణ తరపున ఆదిలాబాద్ అండ్ నిజామాబాద్లో ఏం జరుగుతుందనేది దామోదర్ రెడ్డి సార్ ద్వారా, వాళ్ళ టీం ద్వారా తెలుసుకుందాం.
గట్టిగా చప్పట్లు కొడదాం. నిజామాబాద్ అండ్ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల మాస్టర్స్కి, ముఖ్యంగా తెలంగాణలో పత్రిగారు పుట్టిన జిల్లా నిజామాబాద్ జిల్లా, దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆయన పుట్టిన చక్కర్ నగర్ బోధన్లో, మరి అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి కర్నూలు నుంచి ఈ మూమెంట్ స్టార్ట్ అయింది. ఆ పుట్టిన జిల్లా ఎప్పుడు మాకు ఒక కొరత ఉండేది, ఎన్ని జిల్లాల్లో బాగా వర్క్ జరుగుతుంది, ఇక్కడ ఎవరు ముందు రావట్లేదు, ఎప్పుడు ఎప్పుడు అనుకున్నాను. కానీ ఇప్పుడు ఎక్కడ లేనంత గొప్పగా ధ్యాన కార్యక్రమాలు, ఊరూర ధ్యానం, పల్లె పల్లె ధ్యానం, ఇంటింటికి ధ్యానం అనే విధంగా ఉద్ధృతంగా అక్కడ ధ్యాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడ ఎప్పుడు కార్యక్రమం చేసినా వెయ్యి మందితో జరుగుతుంది ఆ కార్యక్రమాలు. అక్కడ ప్రతి ఆదివారం జరుగుతుంది. దీనికి ఎంతో కృషి చేసిన ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరినీ వేదికపై ఆహ్వానించుకుందాం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాస్టర్స్ చాలా ఉధృతంగా జరుగుతుంది అక్కడ కూడా. ఆంధ్రాలో ఎక్కడ ఎక్కువ ధ్యాన కార్యక్రమం ఉందంటే ఈస్ట్ గోదావరి. తెలంగాణ నిజామాబాద్ జిల్లా ఎలాగోనో ఈస్ట్ గోదావరిలో అలాగా. వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. మరి అందరు రెడీగా ఉండండి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాస్టర్స్, నిజామాబాద్ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ నిజామాబాద్ జిల్లా వాళ్ళు రండి, వచ్చేయండి. నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి ఉంది. ఈ నిజామాబాద్ జిల్లాలో రాములు మహారాజు గారని గొప్ప యోగీశ్వరుడు, ఆయన ఒక పెద్ద ఆశ్రమం ఉంది. కొన్ని వేల మంది ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారు. ఆయన ఎప్పుడూ మన వెన్నంటి ఉంటాడు. ఆయన ఈరోజు ఇక్కడికి వచ్చాడు. ముందర ముందు కూర్చోండి, లేట్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దు, టైం లేదు. అలాగే రాములు మహారాజు గట్టిగా చప్పట్లు కొడదాం. వస్తున్నాడు ఆయన కూడా ఇప్పుడు ఇక్కడికి. మరి ఈ జిల్లాలో విశేషంగా కృషి చేస్తూ, కమ్యూనికేషన్ చేస్తూ, ఎక్కడ లేని విధంగా నవనాథ సిద్ధేశ్వర, నవనాథుల గుట్ట అంటారు, ఒక సిద్ధ పురుషుల యొక్క సమూహ శక్తే ఆ ఆ గుట్ట. అలాంటి గుట్ట దగ్గర ఒక సుందరమైన ప్రదేశంలో ఒక గొప్ప Pyramid ని నిర్మించుకున్నాం. త్వరలోనే దాన్ని మనం ఇనాగ్రేషన్ చేసుకోబోతున్నాం. ఈ సందర్భంగా జిల్లాలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ అధ్యక్షుడు సాయి కృష్ణారెడ్డి గారిని వివరించవలసిందిగా కోరుతున్నాను. దానికంటే ముందు మాకు పెద్ద దిక్కు అందరికీ ఆ నవనాథ సిద్ధేశ్వర Pyramid లే కాదు, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ముందుంటూ సహాయ సహకారాలు అందిస్తున్న మా గంగారాం గంగారాం గారిని ఈ సందర్భంగా రెండు మాటలు.
వెనక్కి జరుగురు అంతా లేడీస్ అంతా కూర్చుంటారు.
కొద్దిగా వెనుక జరగండి.
లక్ష్మణ్ సార్
ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్వర్ణమాలమ్మకు నమస్కారాలు తెలియజేసుకుంటూ శ్రీ నవనాథ సిద్ధేశ్వర మహాపిరమిడ్ తరఫున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నవనాథ సిద్ధేశ్వర Pyramid అనేది పత్రిజీ సార్ కలలు కన్న ప్రాజెక్ట్. అది డెబ్బై రెండు బై డెబ్బై రెండు పంతొమ్మిది నెలల్లో పూర్తి చేయడం జరిగింది. అట్టి నవనాథ సిద్ధేశ్వర మహాపిరమిడ్ ఆర్మూర్లోనే నూట ముప్పై ఎనిమిది ఎకరాలలో కొండ ఉన్నది. ఆ కొండ పైన ఐదు వందల మీటర్ల ఎత్తులో సుమారు ఒక కోటి రూపాయల వ్యయంతో నిర్మించడం జరిగింది. మీరందరూ దయచేసి నవనాథ సిద్ధేశ్వర మహాపిరమిడ్ని సందర్శించగలిసిన కోరుకుంటూ ఈ యొక్క త్వరలోనే ఫిబ్రవరి నెలలో మన సాయికృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మరియు మా ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయభాస్కర్ రెడ్డి గారి సూచన మేరకు, దామోదర్ రెడ్డి సలహా మేరకు అంగరంగ వైభవంగా ఇనాగ్రేషన్ ఉంటుంది.
త్వరలోనే దాని
మరియు ఈ యొక్క మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది.
మూడు రోజుల కార్యక్రమం
మీ అందరూ అట్టి కార్యక్రమానికి ఆర్మూరు వచ్చి ఆ యొక్క నవనాథ సిద్ధేశ్వర మహాపిరమిడ్ని సందర్శించవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క మహాపిరమిడ్లో దాతలందరికీ వంద రూపాయల నుంచి ముప్పై లక్షల దాకా ఇచ్చిన దాతలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మరి ఈనాటి నిజామాబాద్ జిల్లా Pyramid మాస్టర్ల అమ్మ అందరూ కూర్చోండి అమ్మ ప్లీజ్, దయచేసి అమ్మ సన్మానం ఇప్పుడే వద్దమ్మా, సన్మానం చేసినా సరే చేయకున్నా సరే మేడం ప్లీజ్ దయచేసి ఎవరు అల్లరి చేయొద్దమ్మా. మరి ఈనాటి మన కార్యక్రమానికి మన నందిపేట పలుకుట్ట శ్రీ కేదార్నంద స్వాముల వారు ఇచ్చేశారు. ఒక్కసారి వచ్చిన మాస్టర్లు అందరూ లేచి నిలబడి, ఒక్కసారి లేచి నిలబడి వాళ్ళకు ఒకసారి గట్టిగా మరి వారు గోదావరి పరిక్రమణ చేశారు, నర్మదా పరిక్రమణ చేశారు, నందిపేట అమ్మ అందరు దయచేసి కూర్చోండి అమ్మ, మీరందరూ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోండి. మరి వారు వారు గోదావరి పరిక్రమణ, నర్మదా పరిక్రమణ, నందిపేట కేదారేశ్వర ఆశ్రమం నుండి బాసర వరకు పొర్లుకుంటూ వెళ్ళారు. వారు నందిపేట ఆశ్రమం నుండి వేములవాడ వరకు పాదయాత్ర, మరి ఎన్నో కార్యక్రమాలు చేసి మన నిజామాబాద్ జిల్లాలో మరి వారి ధ్యానం గురించి, శాకాహారం గురించి, మన పత్రిజీ గారి గురించి ఎంతో అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు మరి ఇంత చక్కని కార్యక్రమం మహేశ్వర మహాపిరమిడ్లో ప్రపంచ శాంతి కొరకు మరి పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించి మరి ప్రపంచంలో ఉన్నటువంటి Pyramid మాస్టర్లందరినీ ఆహ్వానించి మనందరినీ కలుగు కలుపుకునే అవకాశాన్ని కలిగించిన ట్రస్టు సభ్యులకు, మరి ట్రస్టు సభ్యుల ఆహ్వానం మేరకు మన ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాములు మహారాజు గారికి, మరి వేదికపై ఆసీనులైన నిజామాబాద్ జిల్లా పత్రిజీ సైనికులందరికీ నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడిగా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
మరి ప్రపంచానికి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించి మనందరి కలయికకు కారణమై మరి మూగజీవాల్ని సంరక్షించాలా, మరి ఏ దేవతా స్వరూపం కూడా రక్తాన్ని మాంసాన్ని కోరుకోలేదని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు జన్మించినటువంటి నిజామాబాద్ జిల్లా. మీరందరూ ఎప్పుడు నిజామాబాద్కి వచ్చినా పత్రిజీ జన్మిస్థల్ని, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ని సందర్శించాలని మీ అందరినీ హృదయపూర్వకంగా ఈ వేదిక ద్వారా, పిఎంసి ఛానల్ ద్వారా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి పత్రిజీ జన్మించిన జిల్లాలో మరి ధ్యానం గురించి, శాకాహారం గురించి, పిరమిడ్ శక్తి గురించి మరి నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ తెలియాలని చెప్పేసి మరి ముప్పై రోజులు ముప్పై గ్రామాల కార్యక్రమాన్ని, అదేవిధంగా పత్రిజీ ధ్యాన గ్రామీణం పేరిట ఒక వంద ఎనిమిది రోజులు ఒక వంద ఎనిమిది గ్రామాల కార్యక్రమాన్ని మరి ఇంటింటికి గడప గడపకు మనిషి మనిషికి ఈ ధ్యానం గురించి, పిరమిడ్ శక్తి గురించి, పత్రిజీ గారి గురించి తెలవాలని చెప్పేసి మన ఊరు మన బాధ్యత, మన పల్లె మన కర్తవ్యం. మరి ఇంటింటికి ధ్యానం, గడప గడపకు ధ్యానం, ఇల్లాలి ధ్యానం ఇంటికి వెలుగు, ఇంటింట ధ్యానం ఊరంతా వెలుగు, ఊరంతా ధ్యానం జగమంతా వెలుగు అని చెప్పేసి మరి నలభై ఒక్క రోజులు నలభై ఒక్క గృహాలు నలభై ఒక్క మాస్టర్లు కార్యక్రమాన్ని నిర్వహించినాం. మరి పత్రిజీ గారు నిజామాబాద్ జిల్లా ఒక వంద ముప్పై ఎకరాల సువిశాలమైన ఐదు వందల మీటర్ల ఎత్తైన గుట్ట మరి సిద్ధేశ్వర Pyramid నిర్మించండి, ఆ ధ్యాన మందిరాన్ని గొప్ప శక్తి క్షేత్రం చేయండి అని వారు చెప్పారు. మరి నిజామాబాద్ జిల్లా Pyramid మాస్టర్లందరి సహకారంతో పత్రిజీ ధ్యాన యజ్ఞం మన Pyramid మన బాధ్యత కార్యక్రమం పేరిట మరి ఒక వంద ఎనిమిది రోజులు ఒక వంద ఎనిమిది గ్రామాల కార్యక్రమాన్ని ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మూడు గంటల అఖండ ధ్యానం, ఒకటి గంటల నుంచి రెండు గంటల వరకు మరి ధ్యానం క్లాసు, మరి రెండు గంటలకు ప్రతిరోజు భోజనాలు. మరి ఈ సంవత్సరం ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తే మరి వండర్ బుక్ ఆఫ్ ఇంటర్నేషనల్ వారు గుర్తించి మరి పత్రిజీ గారు ధ్యాన మహాయాగం కార్యక్రమం ఉన్నప్పుడు ఈ వేదిక మీద తీసుకున్నటువంటి wonder book of international award gold మెడల్ను మరి సిద్ధేశ్వర Pyramid నిజ ఆర్మూర్కు అందజేయడం జరిగింది. మరి ఈ విధంగా నిజామాబాద్ జిల్లాలో మూడు వందల అరవై ఐదు రోజులు ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు ప్రతి ఆదివారం ఆనంద ఆదివారం పేరిట మరి మారుమూల గ్రామాల్లో సైతం ఐదైదు వందలు వెయ్యి వెయ్యి మంది మాస్టర్లచే గ్రామీణ ప్రాంతాల ప్రజలచే మరి అక్కడ కార్యక్రమాలు, శాకాహార ర్యాలీలు, మరి ధ్యాన కార్యక్రమాలు, అమావాస్య పౌర్ణమి ధ్యానాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇన్ని కార్యక్రమాలను మరి పెద్దలందరి సహాయక సహకారాలతో నిర్వహిస్తున్నాం. మరి ఎక్కడ కార్యక్రమాలు జరిగినా మన దామోదర మహాస్వామి గారు ఒకటి ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలని వారు చెప్తారు. మరి ఏది తింటే అదే మనకు వస్తుందని చెప్పేసి శుద్ధ సాత్విక శాకాహార భోజనం చేయాలా, మూడు గంటలు అఖండ ధ్యానం చేసిన వాళ్ళు వంటలు చేయాలని చెప్తే మరి నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు జరిగినా కానీ వంట మనుషులు కానీ లేబర్లు కానీ కూలీలు కానీ జిల్లా పిఎస్ఎస్ఎంలో లేవు. మరి ఎక్కడ కార్యక్రమాలు జరిగినా ఈ మాస్టర్లందరూ, ఈ పత్రిజీ సైనికులందరూ వెయ్యి మంది వచ్చినా రెండు వేల మంది వచ్చినా సిద్ధేశ్వర Pyramid నుంచి వంట పాత్రలు తీసుకెళ్ళి ఏ గ్రామంలో అయినా ఏ మండలంలో అయినా మరి వంట చేస్తూ మరి ఎంతో ఓర్పుతో ఎంతో నేర్పుతో ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోతున్న మా పత్రిజీ సైనికులకు మీరందరూ ఒక్కసారి గట్టిగా కలతార ధ్వనుల మధ్య చప్పట్లు కొట్టాలని కోరుకుంటూ మరి ఈ ఇన్ని కార్యక్రమాలు ఇప్పటిదాకా చేసినాం. మరి వచ్చే ట్వంటీ ట్వంటీ సిక్స్లో పత్రిజీ పల్లెబాట పేరిట పత్రిజీ పల్లెబాట మరి ఇంటింటికి మరి మనిషి మనిషికి గ్రామ గ్రామానికి ధ్యానాన్ని అందజేయాలని చెప్పేసి ప్రతిరోజు ఒక గ్రామంకి వెళ్ళి ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఇన్ని కార్యక్రమాలకు మాకు చేయూతను అందిస్తూ ఎప్పటికప్పుడు ప్రోత్సాహాన్ని అందిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్న మన ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి, మరి దామోదర మహాస్వామి గారు మరి ఎప్పుడు ఫోన్ చేసినా నిజామాబాద్ జిల్లాకు రావడం, మరి వారు మాకు ప్రోత్సహించడం, అదేవిధంగా మారం శివప్రసాద్ గారు మరి మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ సభ్యులు, మరి అదేవిధంగా ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా మాకు ఎంతో వెన్నుదన్నుగా ఉన్నారు. మరి మీరందరూ కూడా మాస్టర్లు అందరూ నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లా ఎప్పుడు మీకు మూడు వందల అరవై ఐదు రోజులు ద్వారాలు తెరిచే ఉంటాయి. క్లాసులు చెప్పాలన్నా సిద్ధేశ్వర పిరమిడ్ని సందర్శించాలన్నా మీరు ఎప్పుడైనా నిజామాబాద్కు రావచ్చు. మీ అందరికీ స్వాగతం పలికి గ్రామ గ్రామంలో మేము క్లాసులు అరేంజ్ చేస్తాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఎక్కడ శాకాహార ర్యాలీలు జరిగినా ఈ పత్రిజీ సైనికులందరూ బస్సులు తీసుకొని ఆ శాకాహార ర్యాలీలు కూడా విజయవంతం చేస్తున్నాం. మరి మొన్నటికి మొన్న పత్రిజీ ధ్యానయజ్ఞం తిరుపతిలో జరిగిన కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లా నుంచి మూడు వందల మంది మాస్టర్లందరినీ పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. మరి నిజామాబాద్ జిల్లా నుంచి మరి డిసెంబర్ కార్యక్రమానికి ఈ రోజు వరకు దాదాపు రెండు వేల ఐదు వందల మంది పిరమిడ్ మాస్టర్లు నిజామాబాద్ జిల్లా నుంచి వస్తూ ఉన్నారు, పోతున్నారు, వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. మా ఉయ్యూరు షో శివగారు చెప్పారు పొద్దున్నే, సార్ వంద మంది వస్తే ఐదుగురు వేదిక మీదకి రండి, మరి ఉన్నందరిని తీసుకొస్తే ఈ వేదిక సరిపోదని వారు చెప్పారు. మరి వారి మాటలు విని వందకు ఐదు చొప్పున మరి రెండు వేల ఐదు వందల మంది వస్తే ఒక రెండు వందల మంది, రెండు వందల యాభై మంది ఈ వేదిక మీదకి వచ్చినాము. మరి నిజామాబాద్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున మాస్టర్లు వస్తుందని చెప్పేసి మరి మన మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టు చైర్మన్ గారు, గౌరవ సభ్యులందరూ మాకు ఒక ప్రత్యేకమైనటువంటి టెంట్ ఇచ్చిండ్రు. మరి వారికి జిల్లా పిరమిడ్ మాస్టర్ల తరపున, జిల్లా పిఎస్ఎస్ఎన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you. మరి రాములు మహారాజు గారి గురించి ఒక రెండు, వారు రాములు మహారాజుగా నిజామాబాద్ జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి వారు కేదారానంద స్వాముల వారిగా మరి సన్యాసాన్ని స్వీకరించారు. మరి ట్రస్టు చైర్మన్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు ఇప్పుడే వేదికపై ఆసీనులయ్యారు. వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో మరి నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్ల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మన మహారాజు గారు మాకెంతో నిజామాబాద్ జిల్లాలో మరి పత్రిజీ గారి జన్మించిన జిల్లాలో మరి మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలమ్మా. పత్రిజీ గారు బాడీ వెకేట్ చేస్తే మరి విజయభాస్కర్ రెడ్డి సారు, ఒక నిమిషం, విజయభాస్కర్ రెడ్డి సారుకు మేము చెప్పినాం, సార్ నిజామాబాద్ జిల్లాల గురువులు ఎవరు బాడీ వెకేట్ చేసినా ఒక సాంప్రదాయబద్ధంగా ఒక పద్ధతి ప్రకారం మరి ఆ ఏదైతే మహాసమాధి ఉంటుందో మరి ఆ మహాసమాధిలో విభూతి కానీ మరి భస్వం కానీ సాంప్రదాయబద్ధంగా మా గురువారు నిజామాబాద్ జిల్లాలో ఎవ్వరూ బాడీ వికెట్ చేసినా ఒక మట్టితోని పూడ్చకుండా మరి ఆ విధంగా పూడ్చాలని చెప్పేసి అప్పుడు మేము కొత్త కొత్తగా రెండు వేల ఇరవై రెండులో ఇంత సాన్నిహిత్యం లేదు. మరి చొరవ తీసుకొని భాస్కర్ రెడ్డి సార్కి చెప్తే మరి వారు ట్రస్ట్ సభ్యులందరితో మాట్లాడి రాత్రి మాకు పది పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే మా గురువు గారు మరి ఆ మహాసమాధిలో ఉన్నటువంటి సామాన్లన్నీ, ఆ విభూది కానీ భస్మముండలు కానీ ఆ మహాసమాధికి వారే కేదారేశ్వర ఆశ్రమంను అందజేశారు. వారికి మన భాస్కర్ రెడ్డి సార్కు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
గట్టిగా చప్పట్లు కొడదాం. నిజామాబాద్ జిల్లా ఎట్లుంది మా నిజామాబాద్ జిల్లా? అరే మస్తుంది, గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి ఇంతమందికి దీనికి అందరికీ స్ఫూర్తిగా ఉంటూ నిరంతరం మన కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటూ ఎప్పుడు వెళ్ళినా ఎనీ టైం ఆ ఆశ్రమానికి వెళ్తే ఉండడానికి కానీ తినడానికి కానీ మాకు హాయిగా చూసుకుంటాడు. మనం ఇక్కడ ఎట్లా అతిథులను చూసుకుంటామో ఇగో ఈ స్వామి గారు కూడా వాళ్ళ ఆశ్రమం అలా చూసుకుంటారు. మరి ఈ సందర్భంగా వారి మాటలు విందాం.
ఓం నమః శివాయ. ఈశ్వరుడిచ్చిన అవకాశం మనందరికీ ఎంతో పుణ్యం చేస్తే కనుక ఈ జన్మం రావడం, ఈ జన్మములో మనం నిదానమైన మార్గం ఎన్నుకోవడం అది అదృష్టంగా మన అందరం కూడా భావించాలి, ఆలోచించాలి.
Hello check hello hello.
ఎందుకంటే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరు తెలియదు. కానీ అక్కడ భగవంతుడు అడుగుతాడు, నువ్వేం తెచ్చినావని. అంటే మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా విధి విధానంగా చేసుకుంటూ భగవత్ సన్నిధిలో మన అందరం జ్ఞానాన్ని అందించిన వారు ఎవరంటే మన పత్రిజీ. వారు ఇవాళ అందరి హృదయాలలో ఒక్క పత్రి కనబడతలేదచ్చు, కానీ అందరి హృదయాలలో నిండి ఉన్నాడు. ఆ నిండి ఉంటేనే ఇవాళ ఇంత మంచి స్వచ్ఛమైన కార్యక్రమం మనం అందరం కూడా రోజు రోజు అభివృద్ధి చేస్తున్నాం. వారు మన అందరిలో ఉండి చైతన్యం ఇచ్చి, ఆనందం ఇచ్చి, ఉత్సవం ఇచ్చి మంచి నడిపిస్తున్నారంటే అది ఉత్తది కాదు, సామాన్య విషయం కాదు. కారణ జన్మలు ఉంటేనే ఒక్క ఇత్తనం వెయ్యి రెట్టిస్తుంది భూ భూదేవి. అదేవిధంగా మనందరికీ జ్ఞానోదయం నేర్పిన మహా పత్రిజీ ఇవాళ ఇంత లక్షలాది మందిలలో రాష్ట్ర రాష్ట్రములో వారి సన్నిధాని, వారి జ్ఞానాన్ని, వారి మార్గంలో నడవడం పూర్వజన్మ పుణ్యమని మనం అనవచ్చు. వాస్తవంగా ఇలాంటి అవకాశం చాలా చాలా అదృష్టంగా మనం భావించాలి. మరి ట్రస్ట్ నెంబర్లు చాలా తన్మనగా తన్మనగా ఇది మనది, నా బిడ్డ కార్యక్రమం, నా ఇల్లు కార్యక్రమం, అట్లా నేను చూస్తూ ఉన్నా. నాకు ఎంత ఆనందం అంటే ఒక్క ఒక కాగితం తుక్కు కనబడతలేదు, ఒక్క కాగితం తుక్కు కనబడతలేదు. అంటే అది నేను గమనించిన, ఒక కాగితం తొక్కు కనబడతలేదు అంటే నిజంగా ఎవరికి వచ్చిన సేవ వాళ్ళు చేయడం అదృష్టం అమ్మ. అంటే భగవద్గీతలు కూడా చెప్పింది ఉన్నది, ఒక కార్యక్రమం చేసి అందరూ రాసుకున్నారట పనులన్నీ.
కృష్ణ పరమాత్ముడికి ఏం పని లేదు. స్వామి మీరు మంచి పరమాత్ముడు కదా, మీకేం అద్దు అంటే నిలలేదు, నేను కూడా ఒక తోడు కావాలా అని ఇస్తాలు తీసుడు లేపిండట. అంటే చూడండి, అలాంటి పరమాత్ముడే ఇస్తాలు తీసిండు. మనం కూడా సేవదారిగా కర్తవ్యం, ఎక్కడ కాగితం కనబడే డస్ట్ బుట్టలు వేయాలా, ఎక్కడ టీ తాగినాం ఎక్కడక్కడ వేయాలా, బాత్రూమ్లు కానీ నీటి కానీ నిజాయితీ కానీ ధర్మం కానీ, ఇది ఎంత సేవతోనే అవుతుందన్నమాట. డబ్బులు పెడితే కాదు, ఎక్కడ కూడా కాదు, డబ్బులు పెడితే టైం చూస్తాడు. సేవ ఆనందమే ఆనందం. కాబట్టి మన నందిపేట కేదారేశ్వర ఆశ్రమంలో కూడా డెబ్బై ఊళ్ళోళ్ళు సేవకత్తారు. ఇలాంటి మా తల్లులందరూ అచ్చటోళ్ళు, వీళ్ళందరూ ధ్యానం చేయమంటాము, సాధన చేయమంటాము. కాబట్టి ఇట్లా వస్తారు. చాలా ఆనందం మాకు. మా భాస్కర్ అన్నయ్య కానీ, మన అన్నయ్య, మా అందరు దామోదర సార్ కానీ, ఇంకా చాలామంది స్వామీజీలు చాలామంది వచ్చారు. మాకు ఎంతో ఆనందం వాస్తవంగా. మరి మొన్ననే నేను మొదటి రోజే అన్నయ్య ఒక్కటిసారి చెప్పిండు, మళ్ళీ మీ మీదే ఆశ్రమం, ఇది పత్రేజిది, మొదటి రోజు దీపానికి జ్యోతికి ఉండాలని చెప్పిండు. వాస్తవంగా మనం మొన్ననే ఐదు వందల యాభై ఐదు మంది మహాపురుషులతోని గోదావరి పరిక్రమ కూడా పోవడం వల్ల ఇక్కడ రాలేకపోయినాం. ఇవాళ మంచి అమూల్యమైన మా సమయం స్టేజ్ మీద దొరి దొరికేది, ఎంతో ఆనందిస్తున్నాం. ఇది నిరంతరంగా అంచెలంచెలుగా అద్భుతంగా ఆత్మీయతంగా నిజాయితీగా ధర్మంగా మనందరం పోవాలని భగవంతుని ఆశిస్తూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలుగా తెలియపరుస్తున్నాం. హరి ఓం తత్, హరి ఓం తత్.
గట్టిగా చప్పట్లు కొడదాం స్వామివారికి. మరి యంగ్ అండ్ డైనమిక్ డెబ్బై ఏళ్ళ యువకుడు మా దయానంద్ సార్ని రెండు మాటలు ఈ సందర్భంగా. ప్రతి సంవత్సరము ధ్యానయాగానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పాపం ఆయన శరీరం సహకరించడం, ఈయనకు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా దయానంద్ సార్ని లేపుతూ ఉంటాడు. పాపం తిరిగి తిరిగి ఈరోజు అద్భుతంగా జిల్లా నుంచి అత్యధికంగా ఆ డొనేషన్ రావడానికి కారణం ఇగో ఈ వెనుక ఇగో ఈయన చేసిన కృషి. మరి దయానంద్ సార్ రెండు మాటలు ఈ సందర్భంగా.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంత పెద్ద మహాయాగానికి మరి నిజామాబాద్ జిల్లా మా ధ్యానయోగులందరూ చాలా గొప్పగా తన్మందన్ సమర్పించారు. మాకు వెయ్యి పుస్తకాలు ఇస్తే వెయ్యి పుస్తకాలు మరి వాళ్ళు తీసుకున్నారు. వారు ఎంతో గ్రామ గ్రామాల గడప గడపకు వెళ్ళి మరి వారు తీసుకున్నారు, విరాళాలు సేకరించారు. ఆ సేక ఇది ఎంతో గొప్పగా ఈ ఇది ధ్యాన మహాయాగంలో పాల్గొన్నారు. మరి అలాగనే మనము మా యొక్క నిజామాబాద్ జిల్లాలో కూడా ఏదైతే పత్రిజీ గారి జన్మస్థలం అది మాది మా మా పత్రిజీ గారి బోధనలో జన్మించారు మా నిజామాబాద్ జిల్లాలో. అది ఏదైతే ఆరు వందల గ్రామాలు ఉన్నాయో ఆరు వందల గ్రామాలలో ప్రతి గ్రామము కూడా ప్రతి గ్రామము కూడా మేము ధ్యానం శాకారము తర్వాత ప్రతి గ్రామంలో ఒక Pyramid, ఒక గొప్ప Pyramid, మహా Pyramid వచ్చే విధంగా మన యొక్క కో కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతున్నాయి. ఈ విధంగా మా యొక్క పిఎస్ఎం అధ్యక్షులు సాయికృష్ణ రెడ్డి ద్వారా నిరంతరంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ చాలా గొప్పగా ధ్యానం చేస్తున్నారు, శాకారం అయితే చేస్తున్నారు, కానీ ఇంటింటికి గడప గడప కూడా ధ్యాన ప్రచారం చేస్తున్నారు, ధ్యాన ప్రచారం చేస్తున్నారు. గొప్ప కార్యక్రమాలు నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నాయి. మీరందరూ కూడా ఆ సిద్ధులగుట్ట కార్య దాని బోధనకు శక్తి మన జన్మస్థలకు రావాల్సిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా సిద్ధులగుట్ట కూడా రావాల్సిందిగా, అది శక్తి అది శక్తి క్షేత్రం గొప్పగా Pyramid కట్టబడింది. కాబట్టి మీరందరూ రావాల్సింది కోరుతున్నాము. జై పత్రిజీ, జై పత్రిజీ, జై జై పత్రిజీ.
Thank you Nizamabad జిల్లా వారికి ఒకసారి గట్టి క్లాప్స్ అండి. Thank you, thank you very much.
గట్టిగా చప్పట్లు కొడదాం.
ఒకసారి గట్టిగా,
ఓ హలో, ఆగు ఆగు ఆగు. ఉమ్మడి జిల్లాలో కామారెడ్డి నుంచి రెండు నిమిషాలు.
నేను కామారెడ్డి జిల్లా నుంచి నేను బండారి బాపిరెడ్డి అనే భక్తుణ్ణి మాట్లాడుతున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభైలో నేను శబరిమాత ధ్యానినిగా మాట్లాడుతున్నాను.
భక్తులు కాదే, ధ్యానిని.
నేను పంతొమ్మిది వందల తొంభైలో శబరిమాత జీవసమాధి బో అదే ఆ బ్రహ్మం గారు కదా జీవసమాధి అయినట్టుగా మా యొక్క శబరిమాత జీవసమాధి అయింది. ఆమె దగ్గర నేను ఉపదేశం తీసుకున్నా పంతొమ్మిది వందల తొంభైలో. తర్వాత రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి నేను ఈ ధ్యాన మహాసభకు వచ్చి వస్తున్నాను. ఇది ఈ ఈ Pyramid Pyramid ధ్యానంలో నేను అఖండ ధ్యానం చేసుకుంటూ ఆనందాన్ని పొందుతూ మీరు కూడా ఇటువంటి ఆనందాన్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గట్టిగా చప్పట్లు కొడదాం కామారెడ్డి వాళ్ళకి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వాళ్ళకి. Thank you very much. ఒక గ్రూప్ ఫోటో.
ఒకసారి గట్టి క్లాప్స్ అండి ఈ నిజామాబాద్ జిల్లా వారికి.
కొంతమంది వెనకాల ఉన్న వాళ్ళు కొంత ముందుకు రండి, కూర్చోండి.
Thank you very much, thank you,
ఇక్కడ వెనకాల ఉన్న వాళ్ళు ముందొచ్చి కూర్చోవచ్చు. లిమ్కా బుక్ వాళ్ళు, వండర్ వండర్ బుక్ వాళ్ళు ఇచ్చారు, అవార్డు ఇచ్చారు. గ్రామ గ్రామాల్లో ధ్యాన ప్రచారం చేసినందుకు. గ్రామీణంలో ఇంత ఉధృతంగా ధ్యానం ఎక్కడా లేదంట ప్రపంచంలో, ఇంత శాకాహారం గురించి ఎక్కడా లేదు ప్రపంచంలో. ఆ రెండింటిని గుర్తించి ఇగో ఈ అవార్డు ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొడదాం. Great achievement.
జయ హో పత్రిజీ, జయ హో రాముల్ మహారాజ్ కి.
జై ఓ నిజామాబాద్ మాస్టర్స్కి, జై ఓ నిజామాబాద్ మాస్టర్స్కి.
thank you Damodar Reddy గారు. Thank you, thank you very much. ఒకసారి ముందు కూర్చున్న వాళ్ళందరూ కలిసి మనం thank you Nizamabad జిల్లా వారికి. Next Shalini గారు.
Thank you sir, thank you. మరి మాకు ఎప్పటికప్పుడు ప్రోత్సాహాన్ని అందిస్తూ మరి ఇంత చక్కని కార్యక్రమాల నిర్వహణ కోసం సహాయ సహకారాలు అందిస్తున్న మన మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టు చైర్మన్ గారిని నిజామాబాద్ జిల్లా Pyramid మాస్టర్ల తరపున, అమ్మ దయచేసి అందరు కూర్చోరమ్మ, ఒక్కటే నిమిషం. నిజామాబాద్ జిల్లా Pyramid మాస్టర్లు అందరి తరపున మన కేదారానంద స్వాముల వారు మరి విజయభాస్కర్ రెడ్డి గారిని సన్మానిస్తూ ఉన్నారు. మరి Pyramid సొసైటీని మరి ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ మరి ముందరికి తీసుకెళ్తూ మనందరికీ అద్భుతంగా సహాయ సహకారాలు అందిస్తూ మరి సొసైటీని ముందుకు నడిపిస్తున్న మన విజయభాస్కర్ రెడ్డి సార్ గారిని మన నిజామాబాద్ జిల్లా Pyramid మాస్టర్ల తరపున మన కేదారానంద స్వాముల వారు సన్మానిస్తూ ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి సార్ సారథ్యంలో వారు మనకు మరో పత్రిజీ, మరి వారు మనకు ఎప్పటికప్పుడు ఫోన్లు చేస్తూ ఎప్పుడు బిజీ ఉన్నా మరి వారు ఇరవై నాలుగు గంటలు మన సొసైటీ కోసం పనిచేస్తూ మరి ఎప్పుడు ఫోన్ చేసినా ఏ మీటింగ్లు ఉన్నా వారు స్పందిస్తూ మన నిజామాబాద్ను ముందు తీసుకుపోతున్నందుకు ధన్యవాదాలు.
Thank you అండి. ఒకసారి మళ్ళీ ఈ వేదిక తరపున నిజామాబాద్ వారు అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి.